3 రోజులు. రేపు 14, 14, 15.
14, 15, 16th రాండి అన్నారు.
నమస్కారం. ఈ fourth phase Sarvepalli constituency Nellore division ఈ రోజుతో స్క్రూటినీ కూడా అయిపోయింది. నామినేషన్ల పర్వం స్క్రూటినీ అయిపోయింది. రేపటి నుంచి విత్డ్రాయల్స్ ఉన్నాయి. అయితే దీంట్లో ఆర్ఓస్ అందరూ ఉపాధ్యాయులుగా ఉన్న ఆర్ఓస్ అందరూ చాలా నిష్పక్షపాతంగా వాళ్ళ రోల్ వాళ్ళు విధి నిర్వహించారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నా. ఇప్పుడు ఏంటంటే పోలీసులు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల్ని స్టేషన్కి పిలిపించి, అంటే ఇతను సర్పంచ్ క్యాండిడేట్ అని పేరు బయటకు రాగానే స్టేషన్కి పిలిపించి నీకు ఇది మంచిది కాదేమో, నీ భవిష్యత్తు దెబ్బతింటది, నువ్వు ఇబ్బందులు పడతావు, ఇటువంటి బెదిరింపులు స్టార్ట్ అయినాయి. నేను నిన్న తాళ్లపూడి సర్పంచ్ క్యాండిడేట్ని పిలిపించుకుంటే నేను ఆఫీసర్లతో మాట్లాడా, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ఐతో మాట్లాడా. ఈరోజు మళ్ళీ నేలటూరు మా క్యాండిడేట్ జనార్దన్ అక్కడ నామినేషన్ అయ్యగానే పోలీస్ స్టేషన్ పిలిపించారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను నిర్ద్వందంగా పోలీస్ అధికారులకు హెచ్చరిస్తుండా, మీ రోల్ ఇది కాదు. ఎక్కడన్నా పాత కేసులు ఉంటే ఆ ఊర్లో ఇరు వర్గాల్ని తీసుకొచ్చి బైండ్ ఓవర్ సంతకం, మేము ఎన్నికల్లో గొడవలు పెట్టుకోమని సంతకం పెట్టమంటారు. అది చాలా సంవత్సరాల నుంచి చూశా నేను, కానీ ఇది ఎప్పుడు నేను చూడలేదు. ఫస్ట్ టైం తెలుగుదేశం అభ్యర్థుల్ని పిలిపించి అధికార పార్టీ నాయకులు మీకు చెప్పారని చెప్పి మీరు క్లాస్ తీసుకుంటారా, బెదిరిస్తారా? ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇక అటువంటి జరగకూడదని చెప్పేసి నేను వాళ్ళకి తెలియజేస్తున్నా. అట్లే ఇప్పుడు చింతోపు, జోసఫ్పేట, నరుకూరు వాలంటీర్స్ డైరెక్ట్ గా నామినేషన్స్ లో పాల్గొన్నారు. ఆధారాలతో కూడా దొరికారు వాళ్ళు. వాళ్ళ మీద కూడా నేను కలెక్టర్తో మాట్లాడేసి కలెక్టర్ కంప్లైంట్ చేస్తున్నాం. ఎక్కడైనా జరిగే ఎన్నికల్లో థర్డ్ ఫేజ్ కానీ, జిల్లాలో జరిగే ఎన్నికల్లో థర్డ్ ఫేజ్, ఫోర్త్ ఫేజ్ మీరు గన వాలంటీర్స్ ఇన్వాల్వ్ అయితే మేము ఇమ్మీడియట్ గా ఎలక్షన్ కమిషన్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ అధికారులకి చెప్పి మీ మీద చర్యలు తీసుకోమంటాం. మంచి పద్ధతి కాదని చెప్తుంటా. మీకు మేము కనీస వేతనం లేదని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు మీకు సలహా ఇచ్చారు, మీరు గౌరవ ఇది మీకు జీతం 5,000తోనే మీరు అక్కడే ఉండండి, చావండి అని చెప్పి చెప్పాడు. ఇప్పటికన్నా మీలో రియలైజేషన్ రాలేదనేది నా ఉద్దేశం. రెండోది ఏంటంటే వైసీపీ నాయకులు రేషన్ కార్డు తీసేస్తాం, పింఛన్లు తీసేస్తాం, ఇళ్ల స్థలాలు రద్దు చేస్తాం, నీ పొలాలు ఏదన్నా ఉంటే రెవెన్యూలో పెట్టి ఇబ్బంది పెడతాం. అయ్యా, ఎవరి తాత సొత్తు కాదు ఇది, గుర్తుపెట్టుకోండి. మంచి పద్ధతి కాదు ఇది. అధికారులు కానీ వైసీపీ నాయకులు కానీ ఎవరైనా సరే మీరు గిరిజనుల్ని మరీ దుర్మార్గంగా గిరిజనుల్ని టార్గెట్ పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు నిరక్షరాస్యులు, చదువురాని వాళ్ళు ఎక్కువ, పేదరికం ఎక్కువ, అమాయకత్వం ఎక్కువ అని. జిల్లాలో ఉండే గిరిజనులు మొత్తం ఏకం చేస్తాం, పోరాడతాం వాళ్ళ తరఫున, గిరిజనుల తరఫున. మీరు కానీ అన్యాయం చేస్తారంటే మీ సొత్తు కాదు, మీ తాత సొత్తు కాదు, వాళ్ళకి రేషన్ కార్డు తీస్తాం, పింఛన్ తీస్తామని పోయి కలెక్టరేట్ లో కూర్చుంటాం. కలెక్టర్ ఇస్తే అంటే పంచాయతీలో ఓట్లు వేసుకునే దానికి మీరు ఇంత దుర్మార్గాలకి ఒడిగడతారా? ప్రతి ఊర్లో గిరిజనుల్ని మీరు బెదిరిస్తారా? ఏం పద్ధతి అని ఎందుకు మీకు అంత భయం వేస్తుంది? 151 సీట్లతో గెలిచారు, పంచాయతీలు ఓడిపోతామని మీకు ఎందుకు అంత భయం వేస్తుంది? ఎందుకంత దౌర్జన్యాలకు దిగుతున్నారు మీరు? కరెక్ట్ కాదు ఇది. వాళ్ళ తరఫున మేం నిలబడతాం, మా పార్టీ అండగా ఉంటుంది, దాంట్లో రాజీ లేదని చెప్తుండా. మీరు గిరిజనులు జోలికి పోతే మాత్రం <clears throat> మంచి గిరిజనులు, ఎస్సీలు ఎవరైనా సరే పేదోళ్ళకి మీరు ఇళ్ల పట్టాలు క్యాన్సిల్ చేస్తాం, I mean లోన్లు ఆపేసేస్తాం, పింఛన్లు ఆపేస్తాం, రేషన్ కార్డు తీసేస్తాం. ఎక్కడ సాంప్రదాయం ఇది అంట? ఎక్కడ సాంప్రదాయం? <clears throat> మంచిది కాదు. మీకు మళ్ళీ ఒకసారి తెలియజేస్తుండా, అటువంటిది ఏదైనా ఊరు జరిగితే ముట్టడి చేస్తాం, వేల మందితో పోయి ఆ ఊర్లో కూర్చుంటాం, కలెక్టరేట్ ముందు కూర్చుంటాం. వదిలిపెట్టం మాకేం పెద్ద కొత్త కాదు, ఉద్యమాలు చేయటం మాకు కొత్త కాదు. ప్రజల పక్షాన, రైతుల పక్షాన అనేక ఉద్యమాలు చేస్తున్నాం, ఇప్పుడేం కొత్త కాదు. మా ఓపికని పరీక్షించబాకండి, దయచేసి మా ఓపికని పరీక్షించబాకండి. ఇంకొక అభ్యర్థన ఏంటంటే ప్రజలకి గ్రామాల్లో పార్టీలకు అతీతంగా పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. చాలా మంది అభ్యర్థులు మేము రాజీ చేసుకుంటామంటే నేను వాళ్ళని ఒత్తిడి చేయలే. ఓకే, ఎలక్షన్ బల్లే సర్దుకోండి అని చెప్పి చెప్పా. కానీ ఇంకొక్కటి చెప్తున్నా, ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళల్లో మంచి అభ్యర్థులకు ఓట్లేయండి, మంచి మనుషుల్ని కాపాడండి. దోచుకునే వాళ్ళని, దాచుకునే వాళ్ళని, రౌడీం చేసేవాళ్ళని, దౌర్జన్యం చేసేవాళ్ళ అభ్యర్థులు కానీ వాళ్ళు కానీ ఎవరైనా నిలబడితే గుణపాఠం చెప్పండి. లేకపోతే ఇంకా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెంకటాచలంలో సుధాకర్ పోటీ చేస్తున్నాడు. వాళ్ళు ఒక పద్ధతిగా వ్యవసాయం చేసుకుంటూ తండ్రి కొడుకులు పద్ధతిగా గౌరవంగా బతికేవాళ్ళు. అటువంటి వాళ్ళని గెలిపించండి. గ్రావెల్ నుంచి, ఇసుక నుంచి, రౌడీజం దగ్గర నుంచి, I mean విలేకరుల మీద దాడి చేయించే దగ్గర నుంచి, దౌర్జన్యాలు చేసే దగ్గర నుంచి రౌడీజం పనికిరాదు సర్వేపల్లి నియోజకవర్గంలో అని చెప్పేసి ఒక లెసన్ టీచ్ చేయండి. మీ ఓటు ద్వారా వాళ్ళకి ఒక గుణపాఠం చెప్పండి. ఎవరైనా సరే, వాళ్ళు అనికేపల్లి కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే, సర్వేపల్లి కావచ్చు, నిడిగుంటపాలెం కావచ్చు, ఎవరైతే దౌర్జన్యాలకి దాడులు చేసేదానికి సిద్ధపడ్డారో వాళ్ళకి మీ ఓటు ద్వారా వాళ్ళకు ఒక లెసన్ టీచ్ చేయండి. అదొక్కటే నా రిక్వెస్ట్. మంచి వాళ్ళని గెలిపించండి, మంచి వాళ్ళని గెలిపించండి.